బీసీలు కులవృత్తుల పరంగానే కాకుండా విద్య, ఉద్యోగుల పరంగానూ అభివృద్ధి చెందాలని BC Commission chairman Niranjan అన్నారు. జగిత్యాల జిల్లాలో పర్యటించిన కమిషన్ వంశరాజ్, దొమ్మరి, వీరభద్రియ కులాల గురించి క్షేత్రస్థాయిలో పరిశీలన జరిపారు. క్షేత్రస్థాయిలో పర్యటించడం వలన స్థానికంగా ఉన్న బీసీల స్థితిగతులను అర్థం చేసుకునే అవకాశం ఉందని చైర్మన్ నిరంజన్ చెప్పుకొచ్చారు. బీసీలలో దాదాపు 133 కులాలు ఉండగా వాటిలో కింది స్థాయి నుంచి అభివృద్ధి ఫలాలను అందించాలని ఆయన వ్యాఖ్యానించారు.
మన వృత్తిపరంగా కూడా మనం అభివృద్ధి చెందాలి. మనం కేవలం భాషలకు అమ్మటానికే పరిమితమైనటువంటి పద్ధతులు కాకుండా మనకు అవకాశాలు ఎప్పుడు ఎక్కువ వస్తాయంటే మన పిల్లలు చదువుకున్నప్పుడు, మంచిగా చదువుకున్నప్పుడు. మీరు గురుకులాల్లో అడ్మిషన్ తీసుకునేసి చదివిస్తామనే మాట మీరు మాట్లాడుతున్నారు. వీరి దగ్గర మొదట లాభం అనేది ఇక్కడ నుంచి కింది నుంచి మొదలు కావాలి. మొదలైన తర్వాత పైకి అనేది ఆలోచన చేయాలనే విషయంలో ప్రభుత్వం కూడా అదే ఆలోచనతో ఉన్నట్టు తెలుస్తుంది.